Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పుల్ల పుల్లని గోంగూర నానబెట్టిన పచ్చిశనగపప్పు కర్రీని ఈ రెండు కలిపి మనం కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. మనం ముందుగా 3 గోంగూర కట్టలను అయితే తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే పోపు వేసుకున్నాము. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేసుకున్నాను. అలాగే 4 కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని చిన్నగా సన్నగా తరిగి పెట్టుకున్న దానిని యాడ్ చేశాను ఆయిల్లో. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక 2 ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇది జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా పోపులో అన్నీ వేసాక ఒక్కసారి బాగా కలుపుకొని కొంచెం ఫ్రై అయ్యాక మనం మీడియం సైజులో బాగా పండిన టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇవి కొంచెం ఉడికాక ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడండి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా 5 to 10 minutes ఉడికాక మనం ఇంతకుముందు నానబెట్టుకున్న, నేనైతే 2 అవర్స్ పాటు శనగపప్పు నానబెట్టాను, దానిని ఈ పోపులో అయితే వేసుకొని కొంచెం శనగపప్పు ఉడికేంత వరకు కూడా స్టవ్ని సిమ్లో పెట్టి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి వీడియోలో ఎలా కనిపిస్తుందో. ఇలా వాటర్ అంతా కూడా మనకు టమాటా నుంచి వాటర్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు ఉడికాక మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర అనేది మనం ఫస్ట్ వేసినప్పుడు మనకు ఆ గిన్నెలో పట్టదనమాట. కొంచెం అది ఉడికితే ఆటోమేటిక్గా అదే దగ్గరికి వస్తుంది. ఇలా కొంచెం దగ్గరికి వచ్చాక ఒక్కసారి బాగా కలుపుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టాలి. చూడండి గోంగూరలోకి మొత్తం వాటర్ అయితే పైకి వచ్చేస్తున్నాయి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ 5 to 10 minutes లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. అలాగే కొంచెం ఉడికాక 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం సాల్ట్, అంటే మీ రుచికి తగినంత ఒకసారి చూసుకొని వేసుకోండి. కారం ఉప్పు వేసాక కేవలం స్టవ్ని సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా ఈ కర్రీలో ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడండి. ఆయిల్ సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. ఈ రెసిపీ మీకు ఇంతకుముందే తెలుసా? ఒకవేళ తెలిసి ఉంటే కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఈ రెసిపీని బాగా ట్రై చేసేవాళ్ళు. నేను చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని, ఇప్పుడు కూడా చేస్తూ ఉంటాను. అందుకే ఈ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను. ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే meeaaradhyaskitchen అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.